Welcome to Today News.
Venkatagiri నియోజకవర్గ బీసీ అధ్యక్షులుగా చాటా మునిరాజా యాదవ్. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసెన్ఎస్ శంకర్రావు ఆదేశాల మేరకు జిల్లా కమిటీ వారు హాజరై వెంకటగిరి నాగేశ్వరి కళ్యాణ మండపం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరపున మొట్టమొదటిసారిగా వెంకటగిరి నియోజకవర్గ కమిటీ ఏర్పాటు చేసి అధ్యక్షులుగా చాట మునిరాజా యాదవ్ను, వెంకటగిరి టౌన్ యువత అధ్యక్షులుగా అర్జున్ గారి లోకేష్ను ఎన్నుకున్న నియామక పత్రం అందించారు. అలాగే జిల్లా అధ్యక్షులు నాగరాజు గౌడ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు ఉదయవరలక్ష్మి, రాష్ట్ర సెక్రటరీ భాస్కర్ గౌడ్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జయచంద్ర, పార్లమెంట్ అధ్యక్షులు జగదీష్, గూడూరు అధ్యక్షులు ప్రసాద్, పలువురు బీసీ సంఘం తరపున హాజరయ్యారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పద్మశాలి సంఘం డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, బీసీ నాయకులు గూడూరు వెంకటేశ్వర్లును ఆహ్వానించారు. చాట మునిరాజా యాదవ్ అనంతరం బీసీల అభివృద్ధి కార్యాచరణలపై పలువురు ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి బీసీ నాయకులు చెలపాక హనుమంతరావును, గెరటి చెంచయ్య యాదవ్, మార్పు సంస్థ అధ్యక్షులు పవన్ను ఆహ్వానించారు. బీసీ నాయకులు ఉక్కడాల లక్ష్మయ్య, బాలసుబ్రహ్మణ్యం, ముద్దు కృష్ణయ్య గౌడ్, ఆవుల కృష్ణయ్య యాదవ్, రావినూతల సునీల్, ఇంకా మరికొందరు బీసీ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ గంగాధర్ గారికి ఆహ్వానం తెలుపుకుంటున్నాము.
ఎక్కడున్నా, ఎక్కడ ఏమి జరిగినా బీసీ సమస్యలు, బీసీ సంక్షేమ సంఘం ఒకటి ఉండాలని తిరుపతిలో మర్చిపోవకండి. ఈ బీసీ సమస్యలపైనే నిరంతరం ఈ బీసీ సంక్షేమం ఆంధ్రప్రదేశ్లో పోరాటం చేస్తూ శంకరన్న 16 సంవత్సరాలుగా ఈ బీసీ సంక్షేమ సంఘం ప్రతి జిల్లాలోనూ తిరుగుతూ ప్రతి జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం బీసీలకు ఎంతో కొంత న్యాయం జరుగుతుందంటే బీసీ సంక్షేమ సంఘం జరుగుతుంది. ఈ బీసీ సంక్షేమ సంఘం రేపు జూన్ 6వ తారీఖున జరిగే మీటింగ్లో దిశ దశ జరుగుతుంది. దీనికి ముఖ్యంగా 5 మంది మంత్రులు హాజరవుతారు. ఇక్కడ నుంచి కూడా గంగాధర ఆధ్వర్యంలో కానీ, వెంకటేశ్వర ఆధ్వర్యంలో కానీ, మన మున్రాజన్ ఆధ్వర్యంలో కానీ పెద్ద ఎత్తున బీసీ సంక్షేమ సంఘానికి తరలి రావాలని, బీసీ సమస్యలపైన ఏదన్నా ఉన్నా ఆ సభలో మంత్రులకు మనం వినిపించుకోవడానికి అవకాశం ప్రతి ఒక్కరికి కల్పిస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మాకు మున్రాజు గారు మేము గత 3 నెలలుగా ఇస్తున్నాం. అదేవిధంగా మున్రాజు గారు ఈ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇస్తున్నాం. ఈ నియోజకవర్గంలో బీసీల సమస్యల పట్ల మన మున్రాజన్న గారికి తెస్తే ఆ సమస్యలను మేము పరిష్కారం చేస్తామని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. బీసీ సోదరి సోదరులందరూ ఇక్కడ వచ్చి ఉన్నారు. సో మేము బీసీ సంక్షేమ సంఘం నుంచి వచ్చినాము. సింకేరావు గారి ఆధ్వర్యంలో స్టేట్గా ఉన్న ఆయన, అట్లాగే నాగరాజ్ గౌడ్ గారు అధ్యక్షుడిగా తిరుపతికి ఇక్కడ ప్రతి బీసీ వాళ్ళందరినీ డెవలప్ చేయాలనేసి ఆలోచనతో ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి ప్రతి జిల్లాలకి అన్నింటికి వేస్తూ ఉన్నాము సంఘాలుగా. అలాగే ఇప్పుడు వెంకటగిరికి వచ్చి ఈ వెంకటగిరి నియోజకవర్గానికి మున్రాజ గారిని అధ్యక్షుడిగా చేస్తూ ఉన్నాము. సో దానికి సంబంధించి మీరంతా మాకు సపోర్ట్ చేస్తారని మీడియా మిత్రులందరినీ కోరుకుంటూ, ఈ స్టేజ్కి వచ్చిన పెద్దలందరికీ కూడా మాకు సపోర్ట్గా నిలుస్తారని వాళ్ళని కూడా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా బీసీలంతా ఐక్యంగా ఉండాలి. రాష్ట్రంలో ప్రతి కార్యక్రమంలో ముందుండే బీసీలు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ వెనకబడ్డారనే ఆలోచనతో ఈరోజు బీసీ రాష్ట్ర నాయకత్వం వచ్చి వెంకటగిరిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము, ఇక్కడ ఉండే బీసీలందరినీ కూడా ఏకం చేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి ముందుకొచ్చిన బీసీ నాయకులకు, అలాగే వెంకటగిరి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మన మునిరత్నం మునిరాజా గారికి అవకాశం ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే బీసీలు సంఖ్యాబలంగా ఎంతమంది ఎక్కువగా ఉన్నా వాళ్ళకి ధైర్యం లేకను, ఆర్థిక అవగాహన, ఆర్థిక స్థితి సరిలేకను ప్రతి రంగంలోనూ వీళ్ళ వెనకబడి ఉండారనే మాట వాస్తవము. వీళ్ళందరినీ సమైక్యం చేస్తూ రేపు జూన్లో జరిగే ఆత్మగౌరవ సభ, తిరుపతిలో జరిగే సభకి ఇక్కడి నుంచి కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళి సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే బీసీలకు ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా, వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా మా బీసీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో చేపట్టే ఏ కార్యక్రమానికైనా మేమందరం కూడా కలిసి పూర్తి మద్దతు ప్రకటిస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
BC ఉద్యమం కోసం చాలామంది పాటుపడ్డారు. మన ఉద్యమాల ఉపాధ్యాయుడు కావచ్చు, ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, శంకర్ గౌడ్ గారు కావచ్చు, ఇలా చాలామంది మనం చెప్పుకుంటే భాస్కరన్ గౌడ్ కావచ్చు, అదేవిధంగా నెల్లూరు నుంచి ఎస్ఎస్ యాదవ్ కావచ్చు, మనకి చాలామంది ఆరంభాగం చంద్రశేఖరరావు గారు, వీళ్ళంతా కూడా బీసీల కోసం చాలా పాటుపడ్డారు. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపుగా రాష్ట్రం విడిపోక ముందు మనకి 135 కులాలు ఉన్నాయి. తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పుడు 108 కులాలు, దాంట్లో కొన్ని ఉపకులాలు ఉన్నాయి. కానీ రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీ ఓటు శాతం ఉంది కానీ ఆ ఓటుకి సంబంధించినటువంటి నాయకులు లేరు బీసీల్లో. ఎందుకు లేరంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కానీ బీసీలకి ఎలక్షన్ టైంలో మాత్రం వాడుకొని ఒక కరేపాకులాగా వదిలేయటం తప్ప బీసీలకి ఎటువంటి న్యాయం అనేది మాత్రం నాకు తెలిసి ఇంతవరకు జరగలేదు. ఇది ఎందుకు న్యాయం జరగలేదంటే బీసీల్లో అనేక కులాలు, ఇప్పుడు మన జిల్లాలో 32 బీసీ కులాలు ఉంటే 32 బీసీ కులాలు ఐకమత్యంగా ఒక వేదిక మీదకి వచ్చే ఒక వెసులుబాటు లేనందువల్లనే జిల్లాలో మనకు ఒక బీసీ టికెట్ కూడా రాలేదు. ఎందుకు రాలేదని అంటే అగ్రకులాల చేతుల్లో ఈరోజు భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 690 మంది రెడ్లు ఎమ్మెల్యేలు అయితే కమ్మలు 559 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే బీసీలు ఎంతమంది అయ్యారంటే 60 మంది అయ్యారు. అంటే బీసీ జనాభా 60% బీసీలు ఉండే ఈ దేశంలో కనీసం మన రాష్ట్రంలో 60 మంది ఏంది ఎమ్మెల్యేలు అవటం అంటే ఎక్కడ ఇది మిలుగుబడిందంటే మనం ఆ టయానికి ఏదో ఒక విధంగా మభ్యపెట్టో ఏదో చేసి మనం వాళ్ళ ఓట్ల రూపంలో వాడుకొని వాళ్ళ అధికార కుర్చీలో కూర్చొని మనల్ని పాలిస్తున్నారు. వాళ్ళు ఇంకో ఒక పెద్ద జోక్ ఏంటంటే ప్రతి మీటింగ్లో వీళ్ళందరూ చెప్పే ఒకే ఒక పని మీకు పెద్ద పీట వేస్తామంటారు. అంటే పెద్ద పీట అంటే వాళ్ళు పెద్ద పీట వేస్తారు, కుర్చీలు మాత్రం వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మీరు మాకు పీట ఇవ్వలేదు, మాకు కుర్చీలు కావాలి. కుర్చీలు కావాలంటే ఈరోజు శంకర్ గౌడ్ గారు రేపైతే తిరుపతిలో 6వ తేదీ పెట్టే ఒక ఈ సభకి ఇందిరా మైదానంలో వెంకటగిరి నుంచి కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కులాలు, బీసీ కులాలు ఇంటికి ఒకరు చొప్పునైనా వచ్చి వాళ్ళకు మద్దతుగా నిలబడి బీసీ ఐక్యతగా ఉన్నామని ఒక గొంతుని మనం మెసేజ్ ఇప్పగలిగితే 10 సీట్లో మనకి బీసీ దామాషా ప్రకారం ఇప్పుడు మన భాస్కర్ గౌడ్ గారు చెప్పినట్టు జగన్ గారు చేశారు. దాంట్లో కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. 12 లక్షలు కుమ్మరులు ఉంటే 2 లక్షలు చిల్లరే చూపించారు. అంటే దాంట్లో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి. మేమేమంటున్నాం, మా వాటా ఎంత, మాకెంత, మాకు ఎన్ని పదవులు, మాకు పోస్టులు రావాలి, మేము మా వాటా ప్రకారం జనాభా ప్రకారం మాకు ఎన్ని ఎమ్మెల్యేలు కావాలి. ఇప్పుడు అధికారం లేకపోతే బీసీ కాదు ఎవరు మన మాట వినరు. మనకు అధికారం కావాలంటే ఐకమత్యంతో ఉండాలి. ఈ అధికారం చేజిక్కించుకునేదానికి మన ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు ఇప్పుడు మనకి డీజీపీ గారు పూర్ణచంద్రరావు గారు వచ్చారు. ఆయన బలంగా మాట్లాడుతున్నాడు బీసీ సామాజిక వర్గం గురించి. అంటే ఇటువంటి నాయకులు కొంతమంది బీసీల్లో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో ఉద్యమం కాకుండా ఇప్పుడు నుంచే ఉద్యమం స్టార్ట్ చేస్తే మనకి జిల్లాలో 10 సీట్లకి 8 సీట్లు బీసీలకు వస్తాయి. 2 సీట్లు ఎస్సీలకు పోయినా అంబేద్కర్ దయవల్ల ఎస్సీలకి రిజర్వేషన్ ఉంది, బీసీలకి ఉన్నా కానీ మనం ఉపయోగించుకోలేని పరిస్థితులు, ఐకమత్యం లేదు కాబట్టి ఉపయోగించుకోవట్లేదు. ఇప్పుడు నుంచి మీరు చేసే మంచి పనిని నేను అభినందిస్తూ, అదేవిధంగా మా నియోజకవర్గంలో వెంకటగిరిలో మునిరాజా యాదవ్ని ఇక్కడ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇయటం చాలా సంతోషం. ఎందుకంటున్నానంటే బీసీ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాడు అతను. అంటే ఎవరూ చేయలేని ధైర్యం కూడా ఎంగడీలో మునిరాజా చేశాడు. కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా మనం వెనకుండి నిలబడాలని చెప్పి తెలియజేస్తూ జై జై బీసీ, జై జై బీసీ.
భాస్కర్ గౌడు. బహుజన ఉద్యమాన్ని దాదాపు 40 సంవత్సరాలుగా మేము ఈ ఉద్యమంలోనే పనిచేస్తున్నాము. సీనియర్ రాజకీయ నాయకులందరితో కూడా తిరుగున్నాము. ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా మాకంటే 1 ఇయర్ సీనియర్ అంతే. యూనివర్సిటీ చదివేటప్పుడు మాతో తిరిగిన కొన్ని అగ్రకుల సంబంధించిన నాయకులు మాత్రమే రాజకీయాల్లో మనుగడ సాధించారు. అదే యూనివర్సిటీలో అదే కాలేజీలో చదువుతున్నటువంటి బీసీలు మాత్రము కేవలము వారి జెండాలు మోసే కార్యకర్తలుగా మిగిలిపోయారు. కానీ ఎవరు కూడా రాజ్యాధికారంలో స్థానాన్ని సంపాదించలేకపోతున్నాము. దానికి కారణం ఏంటంటే బీసీలని కావాలని మానసికంగా వెనకబాటు చేసేదానికి ముఖ్య కారణం ఏంటంటే బీసీల్లో ఉండే 190 కులాల్ని ఐక్యం చేసే దాంట్లో మాకంటే ముందున్న నాయకత్వం కృషి చేశారు. ఆ కృషి ఎంతవరకు వచ్చిందంటే మన దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి యోధుడు పెరియార్ రామస్వామి నాయకర్ గారు తమిళనాడులో బీసీలందరినీ ఐక్యం చేసి బీసీలకి రిజర్వేషన్ కావాలని పోరాటం చేసిన ఏకైక వ్యక్తి తమిళనాడు పెరియార్ రామస్వామి నాయకర్ గారు. దాని ప్రభావం వల్ల భారతదేశంలో మొట్టమొదటి రాజ్యాంగ సవరణ 1951లో రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలకి రిజర్వేషన్ ఏర్పడింది. ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసేదానికి దానికి కారణం ఏంటంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క కులం ఉంటుంది. అంటే అవన్నీ లెక్కలు తీసి బయట తీసేదానికి ఒక కమిటీలు వేశారు. మండల కమిషన్ని, తర్వాత కాల్కేవార్ కమిషన్, ఎన్నో కమిషన్లు వేశారు. ఆ కమిషన్ రిపోర్ట్లన్నీ కూడా ఆయా రాష్ట్ర ఆయా సమయాల్లో ఉన్న పాలక వర్గాలందరూ కూడా అవన్నీ తొక్కిపెట్టి ఇంప్లిమెంట్ చేయకుండా దానికి సంబంధించి రిజర్వేషన్ స్థానాలు బీసీలు పొందకుండా చేసినందువల్ల బీసీ రాజ్యాధికారం అందుకోలేకపోతే ఇది ప్రధాన కారణం. రెండో కారణం ఏంటంటే ఎప్పుడైతే బీసీలు రిజర్వేషన్లు అడుగుతున్నారు, రాజ్యాధికారంలో వాటా అడుగుతున్నారు అనే ఏర్పాటు భారతదేశం అంతా విస్తృతంగా ఏర్పడిన తర్వాత వీళ్ళకి రిజర్వేషన్లు ఏ విధంగా తుంచాలని మొత్తం ప్రైవేట్ రంగ సంస్థలకన్నిటి కూడా ఇవ్వటం జరుగుతూ వస్తుంది. అంటే దానికి కారణం ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా కేవలం రెండు కులాలు మాత్రమే 75 సంవత్సరాల నుంచి రెడ్డి నాయుడు తప్ప ఇంక వేరే కులమే ముఖ్యమంత్రి కాలేకపోయింది. దాదాపు భారతదేశంలో మొట్టమొదట దామోదర సంజీవయ్య గారు మహానుభావుడు చనిపోయాకున్నాడు. బీసీలకి ఈరోజు చట్టసభల్లో కానీ ఈ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు వచ్చేదానికి మహానుభావుడు ఎస్సీకి సంబంధించిన వ్యక్తి దామోదర సంజీవ్ గారు మాత్రం బీసీలకి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి.